సార్, ఈ ప్రాజెక్టు తమరి హయాంలో టూ థౌజండ్ ఎయిటీన్లో శాంక్షన్ అయింది సార్. ఇది మనకి Jammalamadugu four hundred K V sub station నుంచి ట్రాన్స్మిషన్ లైన్స్ మన బేతంచెర్ల two twenty K V sub station connect అవుతాయి సార్. మధ్యలో ఫారెస్ట్ ఏరియా ఉండింది సార్. తమరు వచ్చిన తర్వాతే సార్, అగైన్ లాస్ట్ అక్టోబర్ లో మాకు స్టేజ్ టూ క్లియరెన్స్ ఇచ్చారు sir. November first hand over చేశారు sir. November fourth test charge చేసుకున్నాం సార్. ఈ రోజు మీ చేతుల మీదుగా ప్రారంభించుకుంటున్నాం sir. Sir, thank you sir.
బేతంచెర్లలో ఈరోజు రెండు వందల ఇరవై కేవీఏ సబ్స్టేషన్ ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషం. ఇది మీరు చూస్తే పద్దెనిమిది పంతొమ్మిదిలోనే మనం శాంక్షన్ చేసి ఐదేళ్లు వీళ్ళు నిర్లక్ష్యం చేస్తే మళ్ళీ ఈరోజు ఫారెస్ట్ క్లియరెన్స్ అవన్నీ ఇప్పించి ఇమీడియట్గా మనం ప్రారంభించాం. దీనివల్ల రెండు లాభాలు ఉంటాయి మీకు. ఒకటి, మీ ప్రాంతంలో లో వోల్టేజ్ లేకుండా ఆ సమస్య పరిష్కారం అవుతుంది. కర్నూలు జిల్లా ప్రత్యేకంగా నంద్యాల కానీ ప్రాంతం అంతా గ్రీన్ ఎనర్జీ హబ్గా తయారవుతుంది.